అందరికీ ప్రైజ్ the lord. ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ స్త్రీ సమాజంలో అవమానాలు, నిరాశల మధ్య బతికింది. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది, ఎంతో డబ్బును ఖర్చు పెట్టింది. అయినా తనకున్న బాధ నుండి, తనకున్న వ్యాధి నుండి తను బాగుపడలేకపోయింది. ఆ స్త్రీయే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ. మీరు మన కుటుంబాల్లో స్త్రీలను గమనించినట్లయితే నెలలో వచ్చే ఆ ఐదు రోజుల బాధ నరకంలాగా ఉంటుంది. అలాంటి బాధ పన్నెండు సంవత్సరాలుగా ఆ స్త్రీ అనుభవిస్తూ వస్తుంది. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా దాని నుంచి ఆమె తప్పించుకోలేకపోయింది, విడుదల పొందలేకపోయింది, ఏది ఆమెను కాపాడలేకపోయింది. కానీ యేసు ప్రభుని గూర్చి వినగానే ఆమె గుండెల్లో ఒక చిన్న విశ్వాసం పుట్టింది. కేవలం ఆయన వస్త్రాన్ని తాకినా చాలు, నేను బాగుపడతాననుకొని ఆ గొప్ప జనసమూహంలో ఎన్నో అడ్డంకులను దాటి ఆమె ధైర్యంగా యేసు ప్రభు వస్త్రాన్ని తాకింది. వెంటనే ఆమెకున్న బాధ, వేదన అన్నీ పోయి ఆ రక్తస్రావం అంతా తగ్గిపోయి నూతనంగా మారిపోయింది. వెంటనే మన ప్రియమైన దేవుడు ఆమె వైపు తిరిగి ఆమెను చూసి, అమ్మా, నా కుమార్తె, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానంతో వెళ్ళు అని అన్నాడు. చూశారా ఎంత గొప్ప విశ్వాసము! అయితే నేటి సమాజములో మన విశ్వాసముతో దేవుణ్ణి మన వైపుకి ఎప్పుడైనా తిప్పుకున్నామా? ఆ స్త్రీని గమనించినట్లయితే తనకున్న విశ్వాసము ద్వారా తన ప్రయాణంలో ఆ జనసమూహములో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది తోసేసినా దేవుణ్ణి చూడాలి, ఆయన వస్త్రాన్ని తాకాలి అనే గొప్ప విశ్వాసంతో ముందుకెళ్ళినప్పుడు అవేవి తనను ఆపలేకపోయినాయి. నేటికి క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము మన జీవితములో మనకి ఎటువంటి అడ్డంకులు ఉన్నాయి? కావలసినంత సమయం ఉంది, తిరగవలసినంత ఓపిక ఉంది, ఈ మనుషుల గురించి ఏదేదో చేసేంత గొప్ప గొప్ప ఆలోచనలు ఉంటున్నాయి. చేయొద్దన్న ఉద్దేశం కాదు, కానీ ఈ మనుషులకే ఇంత సమయాన్ని వెచ్చిస్తున్న నీవు దేవుని కోసం ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నావు అనేది నా ప్రశ్న. అయితే సమయాన్ని వెచ్చించే కంటే ముందు నీలో విశ్వాసం ఉందా అసలు? ఆ విశ్వాసముతో దేవుణ్ణి నువ్వు నీ వైపుకు త్రిప్పుకోగలుగుతున్నావా? ఎక్కడండి, నేనే ఆయన ఎప్పుడో ఒకసారి చూస్తాను, అదే ఎప్పుడో ఒకసారి చర్చికి వెళ్తాను, సంఘానికి వెళ్తాను, వాక్యం చదవడం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి, ప్రార్థన అంటే అసలు మాకు గుర్తే లేదండి, కానీ మేము పేరుకు మాత్రమే క్రైస్తవులం అనే విధంగా నీవు ఉంటే ఈ రక్తస్రావం కలిగిన స్త్రీ వలె నీ విశ్వాసాన్ని నీవు బలపరచుకో. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు యేసు వైపు నడవాలని ఆశపడిన క్షణమే ఆయన నీ వైపు చూస్తాడు. ఆయన నీ వైపు చూస్తే నీకున్న అడ్డంకులు, బాధలు, శ్రమలు ఏవైనప్పటికీ అవన్నీ క్షణంలో క్షణంలో మాయమైపోతాయి. అయినా క్రైస్తవులమైన మనము, క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము మనం నిత్య జీవం కోసం పోరాడాలి. కానీ ఈ లోకంలో వచ్చే శ్రమల కోసం, ఈ లోకంలో వచ్చే బాధల కోసం కాదు. వీటిని దాటుకొని ముందుకు వెళ్ళగలిగితేనే మనకు నిత్య జీవితం. ఈ స్త్రీ వలె మన విశ్వాసం ప్రభుని మన వైపుకు తిప్పేలాగా ఈ రోజు నుంచి ఆయన సహాయం కోసం మనం ప్రార్థిద్దాం. ఈ మాటలు మనందరి మేలు నిమిత్తము ఆయన దీవించునుగాక. ఆమేన్.